బాయ్. ఈయన లేపండ్రా, నాలుగు పీకెళ్ళిపోదాం.
ఒరే కుక్క పిల్ల దొరికేసింది కదా, ఈ పిల్లల పంది లేపడం అవసరమా?
అదంతా నాకు తెలియదురా. ఆ చైత్రం తిట్టాడు, నేను కొట్టాలంతే.
ఒక్క నిమిషం ఆగుబా. అరే షోలే బావా రా.
చైత్రం తిడతారా నువ్వు? చైత్రం తిడతావా? ఒరే నీ ఫేస్ కి కుక్క పిల్ల అవసరం రా? ఒరే ఆడేదో చెప్పాలనుకుంటే నోట్లో గుడ్డ తీసేయండి.
ఒక్క నిమిషం.
ఏంటి దొంగలం?
ఎవరా మీరు? ఏం దోచుకోనికి వచ్చిర్రా?
ఏముందర దోచుకెళ్ళా నువ్వు నీ రేకుల షెడ్ తప్ప.
అమ్మా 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 అమ్మా! అరే సూరి నారి యాదగిరి పర్వతాలు రండ్రా.
మా పేర్లు కాదండి, రఘు, చందు, రాజా.
ఒరే కొండగొర్రోడు ఆడి పిలుస్తుంది మన పేర్లు కాదురా, బస్తీ వాళ్ళ పేర్లు. లాగెత్తండ్రు. ఒరే ఈ ఇల్లా రేకుల షాపులారా, ఏడు చూసినా ఏమున్నాయి. జాగ్రత్త
మానేసాను నేను, మానేసాను, మందు మానేసాను,
ఫుల్గా తాగేసి మానేసానంటే
మానేసాను రాదు ఇన్రా మనోరా మీరు.
నా ముందున్న మగాడు వెనుకున్న పగాడు సుఖపడినట్టు చరిత్రలో లేదు. బాబా.
ఏరా వాడు వెనకాల పరిగెత్తున్నావుగా, పరిగెత్తచ్చుగా, ఎందుకు ఆగావు?
ఎలాగలా తప్పించేసుకున్నాం బా.
ఎర్రా
దొరికింది మేం కాదు నువ్వు. ఐదుగురు ఉన్నా ఇక్కడ చెత్త కూడా వెళ్ళిపోతాం.
ఇప్పుడు కొడతారా, తర్వాత ఏ ఒక్కడిని విడిచిపెట్టను.
అవునా, ఎలా గుర్తుపడతారా? మా పేర్లు తెలుసా?
తెలియదు.
పోనీ మేము ఎక్కడ ఉంటామో తెలుసా?
తెలియదు.
దేవుడా thanks, వీడికేం తెలియదంట.
బాయ్ రా.
బాయ్రా. ఓయ్ ఇవా, ఇవి మా ఒరిజినల్ ఫేసులు కాదు ఇవి.
మీ ఫేసులు తెలుసు కదరా.
ఏమా.
చక్రి గారు ఏంటండి ఇక్కడ తీసుకొచ్చారు? సైకిల్ ఏమైనా కొనుక్కుంటారా?
నీ లవ్ సైకిల్ ముందు తీసుకెళ్దామని.
అర్థం కాలేదండి.
అటు చూడు,
హే చైత్ర ఏంటండి ఇక్కడ ఉంది?
ఎక్కడుందనే వచ్చాం. వెళ్ళి నీ ప్రేమ గురించి చెప్పే.
ఏంటి అప్పుడే ఇంకా ఇంప్రెస్ చేయాలి కదండి.
నీకు ఆ అమ్మాయి మీద ప్రేమ ఉందా లేదా?
అదేంటండి అలా అడిగారు? ప్రేమ బట్టే కదా ముందు మాంటేజ్ సాంగ్ కూడా వేసుకున్నాను
కదా. అయితే వెళ్ళి వెంటనే I love you చెప్పే.
ఇప్పుడా? తప్పదా?
ధైర్యే సాహసే చైత్ర.
భయం వేస్తుందండి, అక్కడ బాణాలు వేస్తుంది. ఇప్పుడు వెళ్తే ప్యానల్ తీసేద్దాము.
ఆ అమ్మాయిని ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించానన్నావు, భయం ఎందుకు? వెళ్ళు.
వెళ్ళరా వెళ్ళు.
ఏండి ఓ టీ షర్ట్ కొని పెట్టండి. అమ్మా నా లైఫ్లో ఈ రోజు నువ్వు కరెక్ట్ టైంకి ఫోన్ చేసావు.
ఏమైంది నాన్నా, నేను గుర్తొచ్చావా?
గుర్తొస్తే నేను కదమ్మా చేయాలి.
ఇంతకీ ఎక్కడున్నావు?
కష్టాల్లో ఉన్నానమ్మా.
అమ్మా నాన్నలకు దూరంగా ఉంటే అలాగే ఉంటుంది మరి.
నాన్ సింక్లో మాట్లాడిన పరువు తీకమ్మా.
చెప్పడం మర్చిపోయా, నీకు సంబంధాలు చూస్తున్నాదా?
వద్దమ్మా.
ఏ, ఎవరినైనా ప్రేమించావా?
అంటే అమ్మా అది
ఎవరా అమ్మాయి?
హలో అత్తయ్య, నా పేరు చైత్ర. మీ అబ్బాయి అంటే నాకు చాలా ఇష్టం. నేను పెళ్లి చేసుకుంటా. ఇక సంబంధాలు చూడకండి.
రాజా, రాజా, మాట్లాడవేంట్రా? ఎవరా అమ్మాయి? రాజా, ఎవర్రా? మాట్లాడవేంట్రా? రాజా, అరే అరే రాజా, మాట్లాడవేంట్రా? ఎవరా అమ్మాయి? నువ్వంటే ఇష్టం అంటుంది, పెళ్ళంటుంది.
ఆ విషయం నీకు చెప్పింది కదా, నాకు ఇంకా చెప్పలా. నువ్వు ఫోన్ పెట్టేస్తే నేను చెప్పించుకుంటా.
స్టోరీ కూడా రాసి పంపా.
నీది యానిమల్ ప్లానెట్ పంపుదాంరా, డబ్బింగ్ చేసేసుకుంటారు.
నువ్వు మ్యూజిక్ కొట్టుకోరా, తెగలు తెగ కొట్టుకో.
హాయ్ మాణిక్, వీడు నా కొడుకు. కూర్చోరా.
చావింటికి చంపేవాడింటికి వెళ్ళినప్పుడు నిలబడే మాట్లాడాలి, అదే మర్యాద మనకి.
మ్యాటర్ ఏంటి?
వీడు ఒక అమ్మాయిని ఏదో చేశాడట, వాళ్ళ నాన్న కేసు పెట్టి ఈయనేదో చేస్తాడట. మంత్రి పదవిలో ఉన్నాను కదా, తొందరపడి నేను ఏదైనా చేస్తే బాగోదు. కాబట్టి నువ్వే ఏదో ఒకటి చేసి ఈడి మీద ఏ కేసు లేకుండా చేయాలి.
ఇప్పుడు కుదరదు, బయలుదేరు.
నువ్వు ఈ పని చేసి పెట్టకపోతే నా పరువు పదవి రెండూ పోతాయి.
నేను ఒకరిని చంపాలని తిరుగుతున్నాను. లేట్ అయితే వాడు నన్ను చంపేస్తాడు. వాడి సంగతి చూశాకే నీ విషయం ఆలోచిస్తాను.
ఒకడి గురించి నువ్వు భయపడుతున్నావంటే నీ గురించి కూడా మేము ఏదో ఒకటి ఆలోచించాల్సి ఉంటుంది మరి. మాణిక్ వదిలిపెట్టు మాణిక్, కేసు పెడితే కనీసం జైల్లోనైనా బతికుంటాడు. వదిలిపెట్టు మాణిక్.
ఇదే మాణిక్ గురించి ఏదో ఒకటి ఆలోచించకూడదు. ఇదొక్కటే ఆలోచన ఉండాలి. వీడికి నెల రోజుల ముందు యాక్సిడెంట్ అయి కోమాలో ఉన్నాడని చెప్పు, కేసు కొట్టేస్తారు. ఇటు బా.
మన కాఫీ డేలో నీకు కథ చెప్పాను కదా, అప్పుడు ఎవరో డైరెక్టర్ విన్నారంట. రైటర్గా ఛాన్స్ ఇస్తాను, లవ్ స్టోరీ రాయమన్నారు.
ఓహో, కంగ్రాట్స్ రైటర్ గారు. మరి రాసారా?
వేరేది రాయడం ఎందుకని మన లవ్ స్టోరీ రాసి పంపేశాను.
అంత గొప్ప లవ్ స్టోరీయా మనది?
నీకేం తెలుసమ్మా నిన్ను పడేయడానికి పడ్డ పాటలు, దానికి తెలుసు. ఆ రోజులు గుర్తు చేసుకుంటుంటే లైఫ్లో ప్రతిరోజు హ్యాపీగా ఉండొచ్చు అనిపిస్తుంది చైత్ర.
అవునా?
అవును, నిన్ను ఇంప్రెస్ చేయాలని నేను, నాకు సపోర్ట్ చేయాలని నా ఫ్రెండ్స్, ప్రేమ కోసం ఏమైనా చేయాలని మా చక్రి ఇచ్చిన ఐడియాలు, అవన్నీ అద్భుతమైన రోజులు చైత్ర.
అంత ప్రేమించావా నన్ను?
అంతకన్నా ఎక్కువే ప్రేమించాను.
మరి నా కోసం తాజ్మహల్ కడతావా?
అన్ని డబ్బులు లేవు చైత్ర, కావాలంటే ఈ నెల నీ ఫోన్ బిల్ కడతాను.
అరే రాజా, ఆ డైరెక్టర్ దగ్గర నుంచి రిప్లై వచ్చిందిరా.
డియర్ రాజారావు, మీ లవ్ స్టోరీ చాలా బాగుంది. కానీ నాకు పెద్ద హీరో డేట్స్ ఇవ్వడం వలన యాక్షన్ స్టోరీ చేయాల్సి వస్తుంది. ఆ కథలో క్లైమాక్స్ సెట్ అవ్వట్లేదు. అది నువ్వు రాస్తే థ్రిల్గా ఉంటుందని నా ఫీలింగ్. అది ఎలా ఉండాలంటే, ఓ భయంకరమైన విలన్ని ఒక తెలివైన కామన్ మ్యాన్ చంపేస్తాడు. అతనే హీరో. విలన్ క్యారెక్టర్ ఏంటంటే, ఎవడైనా పొరపాటును మర్డర్ చేసి క్రిమినల్ అవుతాడు. వీడు మర్డర్ చేసేటప్పుడు ఏ పొరపాటు జరగకుండా చూసుకుంటాడు. అలాంటి హార్డ్ కోర్ క్రిమినల్. వీడికున్న ఒకే ఒక వీక్నెస్ మదర్. ఆవిడ చనిపోయింది. ప్రతి సంవత్సరం వాళ్ళ అమ్మ సమాధి చూడటానికి గ్రేవ్యార్డ్కి వస్తాడు. అక్కడే మన కథ క్లైమాక్స్. ఇదిరా నాకు కావాల్సింది. నేనేంటో చూపిస్తాను. నా కోసం కారు పంపించడం కదరా, ఆయనే కారు వేసుకుని నా కోసం వస్తాడు.